అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు రథసప్తమి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు రథసప్తమి పండుగ కదండి. ఈరోజు వీలు కాని వాళ్ళు మళ్ళీ ఈ రథసప్తమి పండుగను ఎప్పుడు చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. సూర్యభగవానుని పుట్టినరోజును రథసప్తమి పండుగగా చేసుకుంటాము. మాఘశుద్ధ సప్తమినే రథసప్తమి అంటారు. రథసప్తమి పండుగ రోజు సూర్యుడు 7 అశ్వాలతో కూడినటువంటి రథాన్ని అధిరోహించి వస్తున్నాడని మన అందరికీ తెలిసిందే. సూర్యభగవానునికి ఇష్టమైన మాసం మాఘమాసం. ఈ మాసంలో పౌర్ణమికి ముందొచ్చే సప్తమినే రథసప్తమి అని అంటాం. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానం. ఈ రథసప్తమి రోజున చేసే పూజలు, దానాల వల్ల కోట్ల రెట్ల పుణ్యఫలాలను, ఆయురారోగ్యమును, సంపదలను పొందవచ్చు. మాఘశుద్ధ సప్తమి రోజున సూర్యభగవానుని పుట్టినరోజు సకల జగత్తుకు వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశానిర్దేశాన్ని మార్చుకునే రోజే రథసప్తమి. ఇలాంటి శక్తివంతమైన రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తే మన ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ముందుగా మన ఇంట్లో ఎక్కడైతే సూర్యకిరణాలు పడతాయో అక్కడ ఈ పూజ చేసుకోవాలండి. సూర్యకిరణాలు పడని పక్షంలో తులసి కోట వద్ద కూడా చక్కగా శుభ్రం చేసి ఇలా రథం ముగ్గు వేసి తులసి కోట వద్ద కూడా పసుపుతో అలికి బియ్యం పిండితో ముగ్గులు వేయాలి. తులసి కోటను కూడా పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించాలి. నేనైతే ఈ పూజను తులసి కోట వద్ద చేస్తున్నానండి. తరువాత ఒక రథం మీద ఒక పీఠం సిద్ధం చేసుకొని చక్కగా రాగి చెంబును కూడా పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి అందులో నీళ్లు పోసి నీళ్ళల్లో పసుపు, గంధము, కుంకుమ, అక్షింతలు వేసి పువ్వులతో అలంకరించి తులసి కోట దగ్గర ఉంచాను. లేదంటే ఈశాన్యం మూలలో కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే ఇలా రాగి సూర్యుడు బొమ్మ ఉందండి. ఆ బొమ్మని కూడా గోధుమలలో ప్లేట్లో గోధుమలు పోసి గోధుమల్లో ఈ రాగి సూర్యుడిని ఉంచాను. తర్వాత ఎర్రటి పువ్వులతో అలంకరించి 7 చిక్కుడు కాయలతోటి రథం తయారు చేసి దాని మీద చిక్కుడు ఆకును ఉంచి పసుపు కుంకుమలతో అలంకరించి ఎర్రటి పువ్వుతో అలంకరించాను. రథసప్తమి పండుగ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసేటప్పుడు 7 జిల్లేడు ఆకులను తల మీద ఉంచుకొని తలస్నానం చేస్తే చాలా మంచిది. తలస్నానం చేసేటప్పుడు ఓం ఆదిత్యాయ నమః అనుకుంటూ తలస్నానం చేయాలండి.
నా దగ్గర ఉన్న కొత్త మట్టి ప్రమిదలకు పసుపు కుంకుమలు అలంకరించి తులసి కోట వద్ద ఉంచాను. తరువాత ఒక రాగి ప్లేట్లో ఇలా 7 జిల్లేడు ఆకులను పసుపు కుంకుమలతో అలంకరించి, ఆ తరువాత గోధుమలను ఉంచి దాని మీద ఒక పెద్ద ప్రమిదను ఉంచి 7 ఎర్రటి ఒత్తులు వేసి అందులో నువ్వుల నూనెను వేశాను. తరువాత ఆవు నేతి దీపాలను కూడా ఈ ప్రమిదల్లో ఉంచాను. చక్కగా ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ ఈ దీపాలను వెలిగించాలి. 7 జిల్లేడు ఆకులను సూర్యుని 7 రంగులకు ప్రతీతగా భావిస్తామండి. అందువలన 7 జిల్లేడు ఆకులను ఎంచుకుంటాము. ఈరోజు సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. ఆ తరువాత ఆదిత్య హృదయాన్ని స్తోత్రాన్ని పఠించాలి. ఈరోజు ఎవరైతే ఆదిత్య హృదయం పాటిస్తారో వాళ్ళకి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని విశ్వాసం. ఈ సప్తమి నాడు ఆవు నేతితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటారు. ఈరోజు చేసేటువంటి నైవేద్యం ముందుగా స్టవ్ని శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆవు పాలు పొంగించి ఆ పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేసి ఆ పరమాన్నాన్ని చిక్కుడు 7 ఆకుల మీద ఈ పరమాన్నాన్ని వేడి వేడిగా నివేదించడం వల్ల ఆకులలోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరే అవకాశం ఉంది. ఇలా చిక్కుడు ఆకులు అందుబాటులో లేని వాళ్ళు ఒక తమలపాకు మీద అయినా ఈ పరమాన్నాన్ని సమర్పించవచ్చు. రథసప్తమి రోజు సూర్యభగవానునికి ఎర్రటి పువ్వులతో పూజ చేసి రేగి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. అత్యంత పవిత్రమైన పండుగలలో రథసప్తమి పండుగ ముఖ్యమైనది. రథసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తం పైన తన కరుణా కటాక్ష వీక్షణాలను ప్రసరింపజేస్తాడని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ రథసప్తమి పండుగ రోజు ఓం ఆదిత్యాయ నమః అని 108 సార్లు జపిస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. ఈ రథసప్తమి పండుగ రోజు ఎవరిపైన కోపం ప్రదర్శించరాదు, వివాదాలకు దూరంగా ఉండాలి. ఇంట్లో చుట్టుపక్కల వాతావరణంలో శాంతి ఉండేలా చూసుకోవాలి. మద్యం, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఉప్పు వినియోగం కూడా నిషేధించడమైనది.
నేనైతే మా ఇంట్లో తులసి కోట వద్ద ఈ పూజను చేసుకున్నానండి. చక్కగా దీపారాధన చేసుకున్న తరువాత పువ్వులతో అలంకరించి, ఆ తరువాత చిక్కుడు ఆకుల మీద నైవేద్యం సమర్పించి, తాంబూలం సమర్పించి, ధూపం వేసి, ఆ తరువాత గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇవ్వాలి. సూర్యభగవానుని అష్టోత్తరం చదివినా చాలా మంచిదండి. ఈ పూజనంతా రథసప్తమి రోజు ఇలా చేసుకుంటారండి. కొంతమంది ఆడవాళ్ళకి వీలు కాదు కదండి రథసప్తమి పండుగ రోజు చేసుకునేదానికి. అలా చేసుకోకుండా ఉండేవాళ్ళు ఆదివారం చక్కగా చేసుకోవచ్చండి. పూజ అనంతరం ఎర్రని అక్షింతలు సూర్యభగవానునికి గోధుమల దీపానికి సమర్పించి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ఈ పూజను వచ్చే 4 ఆదివారాలలో మీ వీలును బట్టి ఏదో ఒక ఆదివారం చక్కగా ఇలా పూజ చేసుకోవచ్చు. 7 చిక్కుడుకాయలతో రథం ఎలా తయారు చేయాలి, రథం ముగ్గు ఎలా వేయాలి అన్నీ మన ఛానల్లోనే ఉన్నాయండి. గోధుమల దీపం ఎలా వెలిగించాలో ముందుగానే వీడియో అప్లోడ్ చేశాను. అవసరం అనుకుంటే చూసి చక్కగా చేసుకోవచ్చు. ఇలా పూజ చేసుకోవడం వలన సంవత్సరం అంతా మన ఆరోగ్యం చక్కగా ఉంటుందని ఒక నమ్మకం. నమ్మకం అనే కాదండి, సూర్యభగవానుని ఆశీస్సులు మన మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you. Rathasaptami పండుగ రోజు పూజ చేసుకునేదానికి కుదరని వాళ్ళు వచ్చే 4 ఆదివారాలలో ఏదో ఒక ఆదివారం చక్కగా ఈ పూజను చేసుకోవచ్చండి. మీ అందరికీ ఉపయోగపడుతుందని చెప్తున్నాను. Thank you.